నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు 13వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్మీ అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా వేసి పంపించాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. దీని ట్యాక్స్ వచ్చేసి మన మోడల్ని బట్టి, ఇయర్ని బట్టి, ఎక్స్షోరూమ్ ప్రైస్ని బట్టి ట్యాక్స్ అనేది పడుతుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగు టైర్లు వచ్చేసి 60 నుంచి 70% టైర్ అవుతున్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అనిరుడు, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ కానీ, డోర్లు, డిక్కీ మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, AC, two air bag, steering control, company music player. ఇవన్నీ వచ్చేసి ఏసీ, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. కలర్ వచ్చేసి గ్రే కలర్. TATA NEXON XM, 2018 రెండో నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ గురించి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,70,000 అయితే చెప్తున్నారు. 4,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది పాటుకైతే బార్గెన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే, ఓకే, బాయ్.